వాక్ అంటే ఇలా చేయాలి.
హ్మ్.
నేను చెప్పాను కదా, ఇంతంత అంగలు వేసుకుంటూను నడవాలట.
హ్మ్.
నేను చూశానన్నాను కదా,
హ్మ్.
మీకు గుర్తుందా? హైదరాబాద్లోను నేను డాబా మీద ఇలాగే నడిచేదాన్ని. ఎంత రాత్రిపూట నడిచేదాన్ని, పగలైతే ఏంటి ఇది అని అనుకుంటారని అందరూ.
హ్మ్.
గుర్తుందా మీకు?
హ్మ్.
ఇప్పుడు చెప్పులు లేకుండా గడ్డిలో నడవమంటున్నారు కదా, అందుకని వాలీతోటైతే నేను రన్ చేసేస్తాను ఇదంతా మొత్తం అక్కడి దాకా.
హ్మ్. హ్మ్.
వాలి ఏడి లోపలే ఉన్నాడు కదా, బయటకు వస్తే అరుస్తాడు. వాడితోటైతే ఇంతే, ఇలాగే పరుగు.
అటుకెళ్ళిపోయావు నువ్వు. నువ్వు కెమెరాలోకి రావట్లేదు అక్కడికి వెళ్ళిపోతే.
మీరు తిప్పండి.
అక్కడ దాకా చెప్పాలంటే నేను నాకు సరే.
ఓకే, నాకు నేను టెస్ట్ చేసుకుంటున్నా.
సరే. హ్మ్.
ఆయాసం వస్తున్నప్పుడే. ఇదివరకైతే మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా.
<chuckles>
ఇప్పుడు నాకు నేను టెస్ట్ చేసుకుందామని చెప్పి చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఎవరికి వాళ్ళు చేసుకోకపోతే లాభం లేదు.
హ్మ్.
ఎంతవరకు నడవగలం, ఎంతవరకు పరిగెత్తగలం. ఓకే, నా 72 రన్నింగ్ కదా, ఇంకెంత నాది జూన్ 1కి 72 కంప్లీట్ అయిపోతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉన్నాను, ఎంతవరకు నేను చేయగలుగుతున్నాను. ఇవాళ సూర్య భగవానుడు వచ్చాడు కదా, అందుకని బయటకు వచ్చాను.
హ్మ్.
చూడండి, టూలిప్స్ వచ్చేసినాయి. అబ్బో, ఇది చూడండి.
చూసాను.
ఎంత బాగుందో. సీజన్ మారిపోయింది. ఇవాళ 2025 April 8th 9th ఇవాళ.
9th.
<laughs> నాకు నేను టెస్ట్ చేసుకోవటం. హలో my dear viewers, ఎవరికి వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇట్లాగే చేసుకోవాలని నేను భావిస్తాను. ఇలాగ నాలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా ఇలాగే ఉండి యాక్టివ్గాను, ఉత్సాహంగా, సంతోషంగా టైము గడపాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you to you all for watching all of my videos, and thank you so much to all of my friends, subscribers, viewers and friends and all of my relatives also. Thank you so much. Bye.
Stop చేయనా?